ప్రభునందు దేవుని పిల్లలారా, రెండవ దిన మోసే సుఖోపవాస కోడిక సందర్భంగా మరి నిర్గమకాండము రెండవ అధ్యాయమును మనము ధ్యానము చేసినట్లయితే అందులో మనకు కనపడుతున్నటువంటి ఒక విలువైన అంశం మనకు కనపడుతుంది. అదేమిటంటే లక్ష్యము. ఏమిటిది? లక్ష్యము అనగా దేవుడు ఇశ్రాయేలీయుల యొక్క మొరని విన్నాడు. ఐగుప్తులు పెడుతున్న బాధ నుండి బాధపడుతూ బాధలో భయపడకుండా తండ్రి అయిన అబ్రహాము ఇస్సాకులకు చేసిన వాగ్దానమును గుర్తు చేసుకుంటూ దేవునికి మొరపెట్టినాడు ఇశ్రాయేలీ ప్రజలంతా. అప్పుడు దేవుడు వారి మొరను విన్నాడని, వారి మీద లక్ష్యం ఉంచినాడని, దానికి కారణము అబ్రహాము ఇస్సాకులకు చేసిన వాగ్దానమనేనని మనకు తెలియబడతా ఉంది. దేవుని పిల్లారా, దీన్ని బట్టి ఈరోజు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, దేవుడు మన ప్రార్థన వినలేదా? ముఖ్యంగా క్రైస్తవ సంఘం నేర్చుకోవాల్సినది, తర్వాత లోకస్తులు కూడా నేర్చుకోవాల్సినది. దేవుడిని తెలియని వారు, దేవుడు మన మాటను వినలేదా? మన ప్రార్థన ఆయన మన మీద లక్ష్యం ఉంచలేదా? కారణం ఏమిటి? ఆయన ఖచ్చితంగా లక్ష్యం ఉంచే దేవుడే, కానీ ఎప్పుడు ఉంచుతాడు అనే విషయాన్ని ఈ అధ్యాయం ద్వారా మనం ధ్యానం చేస్తే మనకు అర్థమవుతుంది. 430 సంవత్సరాలు దేశం కాని దేశంలో నీ సంతానం వెట్టి పనులు చేస్తారు, బాధింపబడతారని తండ్రి అయిన అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేసినాడు. 70 మంది ఐగుప్తు దేశానికి వచ్చి అబ్రాహాము యొక్క సంతానమైన ఇజ్రాయేల్ యొక్క దేశం కాని దేశానికి ఈరోజు 30 లక్షల మంది అయినారు అక్కడ. అయితే 430 సంవత్సరాలు వెట్టి పనులు పెడతా వచ్చినారు, బాధ పెడతా వచ్చినారు. కానీ వాళ్ళ యొక్క నిరీక్షణ ఏమిటంటే, వాళ్ళ ఉద్దేశం ఏమిటంటే, మా తండ్రి అయిన అబ్రహాం ఇస్సాకు దేవుడు ఒక రక్షకుని పంపుతాడు అన్నదే వారి యొక్క నిరీక్షణ. దాన్ని బట్టి ఆ వెట్టి పనులు తట్టుకోలేక దేవునికి మొరపెట్టారే కానీ వాళ్ళు దేనికి మొక్కలేదు, మొరపెట్టలేదు. అప్పుడు వారి మొరను విన్నట్లుగా వాగ్దానం గుర్తు చేసుకున్నట్లుగా, వారి మీద లక్ష్యం ఉంచినట్లుగా మనము లాస్ట్ వచనాల్లో నిర్గమకాండం 2వ అధ్యాయం 24, 25 వచనాల్లో మనం చూడగలము. మరి దీన్ని బట్టి ఈరోజు మనము లక్ష్యము అనే అంశం మీద మనకు మేలు కలగాలంటే చేయవలసిన ఒక 5-6 విషయాలు, అంటే మనం లక్ష్య పెట్టవలసిన 5-6 విషయాలు, లక్ష్య పెట్టకుండా ఒక 5-6 విషయాలు మనం తెలుసుకొని నేర్చుకొని ఆ ప్రకారం చేయాలి. అప్పుడు మనకు మేలు కలుగుతుంది అని దేవుని వాక్యం మనకి ఈరోజు మాట్లాడుతూ ఉంది. గనక ఇశ్రాయేలీయులకు వారి మీద లక్ష్యం ఉంచి ఏం చేసినాడు? అప్పటికే మోసే ప్రవక్తను పుట్టించి ఉన్నాడు. 40 ఏండ్లు మోసే ప్రవక్తగా కాకుండా ఐగుప్తు దేశంలో పెరిగి ఉన్నాడు. అష్ట ఐశ్వర్యముతో రాజభోగముతో పెరిగి ఉన్నాడు. తర్వాత ఆయనకు ఒక మనసునిచ్చినాడు దేవుడు. అప్పటికే ఆ 430 సంవత్సరాలకే వారు మొరపెట్టినప్పటికే అది ఏమిటంటే తన ప్రజలతో పని చేయడమే ఈ లోక ధనము కంటే కూడా ఒక గొప్ప భాగ్యమని అన్నీ విడిచి 40 దినాల మిద్యాను దేశానికి వెళ్ళి ఆ యాజకుని దగ్గర మరి తన కూతురిని, పెద్ద కుమార్తెని పెళ్లి చేసుకుని సిఫోరాను అక్కడ గొల్ల మేపుతున్నాడు. ఇంకా అతని ద్వారా మోసే ప్రవక్తను పంపాల దేవుడు, వారిని బయటకు తీసుకుని వెళ్ళాల ఐగుప్తు దేశం నుంచి మళ్ళా కనాను దేశానికి, పాలు తేనె ప్రవహించే దేశానికి. అలాగే దేవుని పిల్లారా, ఈ రోజుల్లో మనం ఒక శుభవార్త విన్నట్టయితే భూలోకంలో ఉన్న మానవులందరినీ కూడా అబ్రహాముతో చేసిన వాగ్దానం ప్రకారంగా అన్యజనులంతా కూడా ఆశీర్వదింపబడతారని చెప్పినట్టుగా యేసుక్రీస్తుగా ఈ లోకానికి దేవుడు వచ్చి మరి ఈ లోకంలో మానవులను లోకం నుంచి వేరు చేసి మోక్షానికి చేర్పించాలని దేవుడు ఉద్దేశించి 2000 సంవత్సరాల క్రితము ఈ లోకానికి వచ్చారు. మన సర్వమానవుల పాప పరిహారం కోసం, నీ పాప పరిహారం నా పాప పరిహారం రక్తం గారు చనిపోయి లేచినాడు, పరలోకానికి వెళ్ళాడు, త్వరగా వచ్చుచున్నాడు. గనక ఇది ప్రకటించండి అన్నాడు. 12 మంది శిష్యులు ప్రకటించినారు. తర్వాత అనేక మంది భక్తులు ప్రకటించారు. ఈరోజు ఇక్కడ కూడా మనం ప్రకటించాలి. దేవుడు మనను కూడా ఒక సంఘముగా చేర్చి ఉన్నాడు. గనక ఈ మేలన్నీ కూడా మన పట్ల జరగాలంటే మరి నీ ప్రార్థనకు దేవుడు వినలేదేమో, లక్ష్యం ఉంచలేదేమో అని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? లక్ష్యం ఉంచాలంటే ఈరోజు ఏం చేయాలి? ఈ అంశం మీద దేవుడు చెప్పిన మాటలు ఒక 5-6 విషయాలు లక్ష్యం ఉంచవలసినవి, 5-6 విషయాలు లక్ష్యం ఉంచనవి మనకు ఈరోజు నేర్చుకుందాం. చూడండి, మొట్టమొదటిగా దేవుని పిల్లారా, మరి ఏది మేలు, దేని మీద లక్ష్యం ఉంచాలా అనే చూడండి, ఒక 5 విషయాలు చెప్తాను.
అంతకంటే ముందుగా ఒక విషయం తెలుసుకోవాలి. దేవుడు మన మీద కూడా లక్ష్యం ఉంచలేదు అనుకుంటున్నామేమో, కానీ దేవుని పిల్లారా, ఆయన లక్ష్యం ఉంచుతున్నాడు, దానికోసం చింతించుతున్నాడు. చూడండి, మొదటి పేతురు గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే ఆయన చింతించుతున్నాడని చెప్పింది. అనగా ఆయన లక్ష్యం ఉంచుతున్నాడు. నీవేమన్నా నా మీద లక్ష్యం ఉంచలేదేమో, నా మొర వినలేదేమో, నాకు మేలు చేయలేదేమో అనుకుంటున్నావా? ఆయన అలాగే ఉంటుంది, కానీ ఆయన మాత్రం నీ మీద లక్ష్యం ఉంచుతున్నాడు. కానీ లక్ష్యం ఉంచాలంటే ఏం చెయ్యాలి? 5-6 విషయాలు లక్ష్యం ఉంచాలా? దేని మీద మనం లక్ష్యం ఉంచాలో నేర్చుకున్నాం. చూడండి, మనకు మేలు కలుగున్నట్లు దేని మీద లక్ష్యం ఉంచాలంటే 2వ పేతురు గ్రంథం 1వ అధ్యాయం 19వ వచనం ప్రకారంగా దేవుని మీద మనము లక్ష్యం ఉంచాలి. ఆయన వాక్యం మీద లక్ష్యం ఉంచితే మనకు మేలని అక్కడ రాయబడి ఉంది. దేని మీద లక్ష్యం ఉంచాలి? దేవుని వాక్యం మీద లక్ష్యం ఉంచాలి. ఉంచుతున్నామా దేవుని వాక్యం మీద? ఆలోచించండి. ఈ రోజు నుంచి దేవుని వాక్యం, దేవుని వాక్యం, దేవుని వాక్యమే నా ఆస్తి, దేవుని వాక్యమే నా సర్వం అని చెప్పి దేవుని వాక్యం మీద లక్ష్యం ఉంచేవారుగా ఉండాలి. అప్పుడు దేవుడు మీ మీద లక్ష్యం ఉంచుతాడు. రెండవదిగా దేవుడు దేని మీద లక్ష్యం ఉంచుతున్నాడు అనే విషయాన్ని చూడండి. ఇజ్రాయెల్ను బయట రప్పించిన వాడు అయిన వారు ఆ నిబంధనలో నిలవలేదు గనుక ఆయన లక్ష్యము చేయలేదు. నిలిచి ఉంటే ఆయన ఖచ్చితంగా లక్ష్యం చేస్తాడని హెబ్రీ రాసిన పత్రిక 8వ అధ్యాయంలో 9వ వచనంలో మనం చూస్తున్నాం. కనుక ఆ లక్ష్యం ఉంచినాడు, మనం పిలిచినాడు, రక్షించినాడు. రక్షించిన తర్వాత మనం ఆయన నిలిస్తే, ఆయన నిలిచి ఉంటే, అంటే ఆయన చెప్పినట్టుగా మనం చేస్తూ ఉంటే అప్పుడు మన మీద దేవుడు లక్ష్యం ఉంచే దేవుడుగా ఉంటాడు. అప్పుడు మనకు మేలు కలుగుతుంది, మన ప్రార్థన వింటాడు. గనక మనం ఆయనలో నిలిచే వారంగా ఉండాలి. మూడవదిగా చూస్తే యేసు మీద మనం లక్ష్యం ఉంచాలి. దేవుడు అంటే కొంతమంది తెలియని దేవుడి మీద లక్ష్యం ఉంచుతున్నారు, కొంతమంది దేవుడు కానీ ముక్కోటి దేవతల మీద లక్ష్యం ఉంచుతున్నారు. అది కాదు, దేవుడు ఎవరో తెలుసుకోవాలి. ఆ దేవుడు యేసుక్రీస్తు, ఆయన మీద లక్ష్యం ఉంచాలి అని దేవుని పిల్లారా చూడండి, ఫిలిప్పీ రాసిన హెబ్రీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనం స్పష్టంగా మనకు తెలియపరుస్తా ఉంది. ఏ దేవుని మీద లక్ష్యం ఉంచాలి? యేసు దేవుని మీద లక్ష్యం ఉంచాలి. ఆయనే అనాది నుంచి ఉండే దేవుడు, అనంతం ఉండే దేవుడు, ఆదిలో సృష్టి చేసిన దేవుడు. సృష్టిలో మానవులు పాపము చేసే పాపాన్ని బట్టి మనం నరకం పొందుతా ఉంటే మోక్షానికి వెళ్ళాక నిత్యజీవం పొందలేకుండా నిత్యజీవం మోక్షం ఇవ్వడం కోసం, నరకం తప్పించి మరణం తప్పించడం కోసము దేవుడు ఈ లోకానికి వచ్చిన దేవుడు మన కోసం మరణించి తిరిగి లేచి పరలోకానికి త్వరగా వచ్చుచున్న దేవుడు నువ్వు మరణించినా తిరిగి బ్రతికించడం కోసం ఈ మేలు కలగాలంటే యేసే దేవుని చెప్పి మనము లక్ష్యం ఉంచాలి. నాలుగవదిగా ఫిలిప్పీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 18వ వచనంలో మనం చూసినట్లయితే పౌలు గారు అంటారు, దేని మీద లక్ష్యం ఉంచుతున్నాడు ఆయన? ముందున్న బహుమానం కొరకే లక్ష్యం ఉంచుతున్నాను అంటున్నాడు. దేని మీద? ముందున్న బహుమానం. అదే రేపో మాపో రానయ్యున్న యేసుప్రభు రెండవ రాకడ దినాన ఆయన సమరూపానికి మార్చుకునే దినం వస్తా ఉంది. ఏళ్ళ శ్రమలు తప్పించి ఏడేళ్ళ విందులో పల్లోని తీసుకుపోయే మంచి దినం వస్తా ఉంది. ఆ తర్వాత తీర్పు పొంది నరకంలో పడకుండా మోక్షంలో చేర్చే దినం వస్తా ఉంది. ఆ బహుమానం కోసమే నేను పరిగెత్తుతున్నాను అంటాడు. దాని మీద ఆయన లక్ష్యం వచ్చినట్టు మనం చూడగలము. గనక మనం కూడా ఆ పరలోకం కోసం, ఏడేళ్ల మహిమ కోసం, ప్రభు రెండవ రాకడ కోసం ఆయన మీద లక్ష్యం ఉంచి రక్షణ పొంది ఆయన నమ్మి ఆయన రాకడ సిద్ధం రెండవ రాకడ ఎదురు చూసే వారంగా మనం ఉండాలి. ఐదవదిగా దేని పిల్లారా బాగా గమనించండి. మరి లక్ష్య పెట్టవలసినవి ఏమని చెప్పి చూస్తే, మరి దేవుని పిల్లారా, మరి ఐదవదిగా మనం ఏం చేయాలి? లక్ష్య పెట్టుకున్నవి ఏమి? లక్ష్య పెట్టుకున్న దేవుడితో కొన్ని విషయాలు మనము తెలుసుకుందాము. చూడండి, ఒకటిగా మనము చూసినట్టయితే గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనంలో వేషధారణ లక్ష్య పెట్టాడు. వేషకాలు వేస్తుంటారు, ఊసరి బిల్లలాగా వేషకాలు మారుస్తూ ఉంటారు, ఊసరి బిల్ల రంగు మార్చినట్లు రకరకాల వేషకాలు. కాదు కాదు, ఆయన నిలిచి జాగ్రత్తగా వాక్యం మీద లక్ష్యం ఉంచాలి. కానీ మనం వేషకాలు వేస్తే ఆయన ఒప్పుకోడు. ఆయన మన మీద లక్ష్యం ఉంచడు కనుక ఆ వేషధారణ వల్ల మార్చేవారు, వేషధారణ మారుస్తుంటారు కదా, వారి మీద లక్ష్యం ఉంచడు కనుక మనము వేషకాలు వేయకూడదు. దేవుళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే రెండవదిగా చూస్తే ఫిలిప్పీ 3:13లోనే మనం చూస్తే వెనుకున్న వాటిని పౌలు లక్ష్యం చేయలేదు. ఆయన ఆరోతుల్లోనే చరిత్ర చెబుతుంది, 6,000 కోట్లు అంటే ఆయన ఆస్తి పెంట కుప్పవలే చూసుకున్నాడు. ఆయన అధికారము ఎలాంటి తెలుసా? ఈ రోజైతే గెలిచిన నాయకుల దగ్గర పోతా ఉంటారు, ఓడిపోయిన నాయకులు వదిలేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు గెలిచిన నాయకులే కావాలా. బైబిల్లో సొలొమోను కాలంలో వేషరిద్దరు కుమారులకని చచ్చిపోయిన కుమారు నా కుమారుడు కాదు, బతికిన నా కుమారుడు నా కుమారుడు అన్నట్లుగా ఆ పార్టీలో గెలిచిన వారే కావాలా. ఒక రకంగా ఉండరు, గెలిచిన వారి దగ్గర పోవాలి, అన్నీ మేలే కావాలా. పోతే తిడతా ఉంటారు. ఇప్పుడు రామప్రసాద్ ఉన్నాడు, ఆయన తిట్టి చంపుతూ ఉంటాడు, రే ఓట్లు మేలే పోనని. నిజమే కదా, ఓటు ఒకరికేసి ఇంకొకరి దగ్గర పోతే ఎడ చేస్తారు మేలు చేయరు కదా. అలాగే దేవుడు కూడా ఏమంటున్నాడంటే, దేవుని పిల్లారా, ఆ యొక్క పౌలు భక్తులు వెనుకున్న వాటిని లక్ష్య తెలియదు. అధికారాన్ని వదిలేసిన రాజు దగ్గర అధికారం ఆయన పొందినవాడు. ఆ అధికారం నాకు వద్దనుకున్నాడు, దేవునికి అధికారం ఉంటే చాలు అనుకున్నాడు. ఈ లోకాధికారం సాతాను సంబంధించిన అధికారం అనుకున్నాడు. తెలుసుకుని లోక అధికారం వదులుకున్నాడు. ఆయన మతం గొప్పది, ఆ గొప్ప మతాన్ని వదులుకున్నాడు, నాదే కానీ అంతకంటే గొప్ప మతం మీద అనుకున్నాడు, ఇదే మోక్షాన్ని చేసే మార్గం అని చెప్పి దాని కొరకు అన్ని కూడా వదులుకున్నాడు. అందుకే వెనుకున్న వాటిని నేను లక్ష్యము చేయలేదు అంటాడు. కనుక మనం కూడా వెనుకున్న వాటిని లక్ష్యం చేయకుండా బ్రతకాలి. మన బంధువులు కావచ్చు, కులం కావచ్చు, మతం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కావచ్చు, వెనుకున్న వాటిని మనం లక్ష్యము చేయకూడదు. ఇప్పుడు మార్తమ్మే ఉంది, ముందున్న వాటికే పరిగెత్తాలి మనము. ఆ గురి ఎత్తికి ఆ భగవాన్ దగ్గర పరిగెత్తాలి. కానీ వెనుకున్న వాటిని, తల్లి చనిపోయింది ఆమెకు, కానీ తల్లి చనిపోయి ఎవరైనా చనిపోవాల్సిందే, మనం కూడా చనిపోవాల్సిందే, లెక్క చేయొచ్చా? కనుక ప్రభు నమ్ముకునేందుకు సంతోషించాలి కానీ బాధపడాల్సిన అవసరం లేదు. కనుక వెనుకున్న వాటిని లక్ష్యం చేయకూడదు. అలాగే మూడవదిగా చూస్తే మనం లక్ష్యం చేయండి ఏంటంటే మొదటి తిమోతి గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనంలో మనం చూసినట్లయితే విశ్వాసాన్ని పక్కన పెట్టి చాలా మంది వివాదాలతో ముందుకెళ్తూ ఉంటారు, అయ్యా లక్ష్య పెడతా ఉంటారు. వివాదములు అస్సలు లక్ష్య పెట్టకూడదు, వివాదములను అస్సలు లక్ష్య పెట్టకూడదు. దేవుని పిల్లారా బాగా గమనించండి. అలాగే వివాదాలు లక్ష్య పెట్టకండి. ఈరోజు అయ్యా వివాదాలు నాకు వద్దులైన విశ్వాసం నేను ముందుకెళ్తానని ముందుకెళ్ళే వారుగా ఉండాలి. అలాగే మొదటి తిమోతి గ్రంథం 1వ అధ్యాయము 4వ వచనం ఉండి, అలాగే మొదటి తిమోతి 4వ అధ్యాయం 14వ వచనంలో బోధ గురించి రాయబడింది. అక్కడ దయ్యముల బోధ ఎందు లక్ష్యం ఉంచకూడదు. ఏ బోధ? దయ్యముల బోధ. చాలా మంది దేవదాసరాయ గారి యొక్క బోధ దయ్యముల బోధ అంటున్నారు, కానీ ఆయన గురించి తెలియదు. ఆయన బోధన గురించి మనం చేస్తున్నది ఆయన బోధే. ఇక మోషే సుఖోపవాస కూటాలు ఆయన బోధే. మరి దేవుని పిల్లారా చూడండి, ఆయన బోధ దేని మీద లక్ష్యం ఉంచకూడదు, దేవుని లక్ష్యం ఉంచాలో మరి దేవుని బోధ బోధిస్తున్నాడు, ఆ బైబిల్ ఆధారంగా బోధిస్తున్నాడు. గనక దేని మీద మనం బోధించాలి? దేవుని బోధ మీద ఉంచాలి, కానీ దయ్యాల బోధ మీద మనం ఉంచకూడదు. చాలా మంది అయ్యగారి యొక్క బోధ దయ్యాల బోధ అంటున్నారు. అయితే చాలా మంది బైబిల్ మిషన్ యొక్క విశ్వాసాలుగా ఉండి మరి వారు అంటున్న ఆ బోధకే ప్రిఫరెన్స్ చేస్తున్నారు, లక్ష్యం ఉంచుతున్నారంటే దేవుని పిల్లల అయ్యగారు బోధించిన బోధ దేవుని బోధ. ఈ దేవుని బోధ మీద లక్ష్యం ఉంచాలి, కానీ దానికి విరోధంగా మాట్లాడుతున్న వారి బోధ మీద లక్ష్యం ఉంచకూడదు. చాలా మంది మన సంఘంలో దర్శనాలు చూసి కూడా అన్ని చూసి కూడా అలాంటి బోధల మీదనే లక్ష్యం ఉంచుతూ ఉంటారు. కనుక బైబిల్ మిషన్ యొక్క విశ్వాసులుగా దైవజనుల యొక్క బోధ దేవుని యొక్క బోధని తెలుసుకొని దేవుని బోధ మీద లక్ష్యం ఉంచాలి, కానీ దయ్యాల బోధ మీద లక్ష్యం ఉంచకూడదు దేవుని పిల్లారా. అలాగే ఐదో విషయాన్ని మనం చూసినట్లయితే మనుషుల కట్టడలను లక్ష్యం ఉంచకూడదు. మనుషులు రకరకాల కట్టడలు అయ్యే ఆచారాలు, రకరకాల ఆచారాల మీద మనము లక్ష్యం ఉంచకూడదని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం. ఇలాగ చెప్పుకుంటే చాలా ఉన్నాయి మనం లక్ష్యం ఉంచవలసినవి, లక్ష్యం ఉంచకూడనివి. గనుక ఈరోజు దేవుడు ఇజ్రాయేల్ యొక్క మొరను విని వారి మీద లక్ష్యం ఉంచినట్టు మన మీద కూడా లక్ష్యం ఉంచాలంటే ఏం చేయాలి చెప్పండి? ఈ రెండవ దిన మోసే సుఖోపవాస పండగ కొడుకిన బట్టి దేవుని పిల్లారా, ఈ లక్ష్యం అనే అంశం మీద మనకు మేలు జరగాలంటే ఏ 5 విషయాలైతే మనము లక్ష్యం ఉంచాలని చెప్పి నేర్చుకున్నామో 5 విషయాల మీద లక్ష్యం ఉంచాలా. ఐదవదిగా మరి 6 విషయాలు, ఆ 5 విషయాల మీద లక్ష్యం ఉంచకుండా మనం బ్రతకాలి. ఇంకా నేర్చుకోవాలి. బైబిల్ చదివితే వాక్యం మీద లక్ష్యం ఉంచి మనం వాక్యాన్ని బాగా దేవుని వాక్యం చదివినట్లయితే, బైబిల్ చదివినట్లయితే ఇదే అంశం చాలా విషయాలు కనపడతాయి మనకు. లక్ష్యం ఉంచవలసిన విషయాలు, లక్ష్యం ఉంచకున్న విషయాలు. ఎలాగ మనము ముందుకెళితే పేతురు భక్తులు చెప్పినట్లుగా మనకు మేలు కలుగుతుంది. ఇజ్రాయేల్ ఐగుప్తు దేశం నుంచి బయటికి రప్పించినట్లు మనలో కూడా ఈ లోకం నుంచి బయటికి రప్పించి నరకానికి వెళ్ళకుండా మన నిత్యమరణం నిత్యజీవం పొందాలంటే, నిత్యము మోక్షములో ఉండాలంటే ఈ లోకంలో కూడా దేవుడు చెప్పినట్లు మనం ఏం చేయాలి? 100 రెట్లు ముందు మేలు పొందుకోవాలంటే ఈ లోకంలో దేని మీద లక్ష్యం ఉంచకూడదో వాటన్నిటి మీద, వారందరి మీద లక్ష్యం ఉంచకుండా దేని మీద లక్ష్యం ఉంచాలో వాటి మీదనే, వారి మీదనే, యేసయ్య మీదనే లక్ష్యం ఉంచి మరి ప్రార్థిస్తూ ముందుకెళ్ళాలని దేవుని యొక్క వాక్యం ఈరోజు నిర్గమకాండం 2వ అధ్యాయం తెలియపరిచిన ప్రకారం ముందుకెళ్ళా మేలు పొందే భాగ్యము కలుగునట్లు ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు మోకరించి ప్రార్థన చేసుకుందాం.